నెక్స్ట్ జైన మతంలో పంచవ్రతాలు ఉన్నాయమ్మా. పంచవ్రతాలు అయితే అవి ఏంటంటే ఒకటి సత్యము, రెండు అహింస, మూడు అపరిగ్రహ. అపరిగ్రహ అంటే ఇతరుల ఆస్తిని కలిగి ఉండకుండా. ఓకే, నెక్స్ట్ అస్తేయం, దొంగతనం చేయకుండా, అస్తేయం దొంగతనం. ఇంకా ఐదోది వచ్చేసి బ్రహ్మచర్యము. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఈ నాలుగు ఎవరు? పార్శ్వనాథుడు ప్రవేశపెట్టాడు. ఐదో బ్రహ్మచర్యమును వర్ధమానుడు, వర్ధమాన మహావీరుడు ప్రవేశపెట్టాడు చెప్పుకున్నాం. ఓకే, ఇక సల్లేఖన వ్రతం అంటే కఠిన ఉపవాసం అన్నమాట. జైన మతంలో ఆచరించే కఠిన ఉపవాసం అంటే ఆహార పానీయాలు లేకుండా శరీరాన్ని శుష్కింపజేసుకోవడం, అదే ఏది సల్లేఖన వ్రతము. అంటే కఠోర ఉపవాస దీక్ష, అంటే మోక్షాన్ని పొందడానికి వాళ్ళు చేసే వ్రతమే సల్లేఖన వ్రతము. ఓకే, నెక్స్ట్ ఇది జైన మతం యొక్క సాంప్రదాయం. సల్లేఖన వ్రతం అనేది జైన మతం యొక్క సాంప్రదాయం. ఓకే, అయితే ఈ సల్లేఖన వ్రతం చేసి ఎంతమంది ప్రాణత్యాగం చేశారు, ఎవరెవరు ప్రాణత్యాగం చేశారు అని చేసుకున్నాం. మొదట ఎవరంటే చంద్రగుప్త మౌర్యుడు మా చంద్రగుప్త మౌర్యుడు మనం చెప్పుకోవచ్చు. ఓకే, ఈయన శ్రావణ కర్ణాటకలో చేశాడు. అందుకే ఆ చంద్రగిరులు అనే ఒక కొండలు ఉన్నాయి అక్కడ. చంద్రగిరులు ఎక్కడ ఉన్నాయి? మనకు కర్ణాటకలో ఉన్నాయమ్మా. ఓకే, నెక్స్ట్ నాలుగవ ఇంద్రుడు, ఈయన రాష్ట్రకూట రాజు. నాలుగవ ఇంద్రుడైన రాష్ట్రకూట రాజు. ఓకే, ఇక మొదటి జైన పరిషత్తు, మనకు పరిషత్తు ఉన్నాయమ్మా. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ జైన పరిషత్తులు. ఓకే, ఈ మొదటి పరిషత్తు మూడు వందల బీసీలో జరిగిందమ్మా. ఎక్కడ ప్రదేశం వచ్చేసి పాటలీపుత్రం. పాటలీపుత్రం వచ్చేసి ఏమంటాం దీన్ని? ఇప్పుడు ప్రస్తుతము పాట్నా అంటున్నాం. పాట్నా అంటే బీహార్లో ఉంది, బీహార్ యొక్క ముఖ్యపట్నం. ఈ పాటలీపుత్రాన్ని అజాత శత్రువు నిర్మించాలని ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఓకే, నెక్స్ట్ దీనికి అధ్యక్షుడు ఎవరంటే స్థూలభద్రుడు అమ్మా. అధ్యక్షుడు స్థూలభద్ర. ఈ దక్షిణ భారత్ నుండి భద్రబాహు హాజరయ్యాడు. ఈ మొదటి పరిషత్తుకు దక్షిణ భారతదేశం నుండి భద్రబాహు హాజరయ్యాడు. అయితే ఇక్కడ ఏంటి ముఖ్యాంశం ఏంటంటే పన్నెండు అంగాలు క్రోడీకరించారు. పన్నెండు అంగాలను అంటే జైనమత పవిత్ర గ్రంథాలు ఏమంటామంటే అంగాలు అంటారు. పన్నెండు అంగాలను క్రోడీకరించారు. ఇందులో చీలిక అనేది ఏర్పడింది మొదటిసారిగా. ఈ జైన మతంలో చీలిక అనేది ఏర్పడింది. ఏంటి? Division, partition. శ్వేతాంబర, శ్వేతాంబరులు అంటే స్థూలభద్ర నాయకత్వంలో తెల్లని వస్త్రాలు ధరించిన వారు. స్థూలభద్ర నాయకత్వంలో తెల్లని వస్త్రాలు ధరించిన వారు. నెక్స్ట్ దిగంబరులు అంటే వస్త్రాలు లేని వారు. భద్రబాహు నాయకత్వంలో వీళ్ళు వస్త్రాలు లేకుండా సంచరించే జైన మతస్థులు ఏమంటారంటే దిగంబరులు అంటారు. ఇక నాలుగవ బీసీలో అంటే నా క్రీస్తుపూర్వం నాలుగవ శతాబ్దంలో మగధలో ఒక కరువు సంభవించింది. ఆ కరువు సందర్భంగా భద్రబాహు నాయకత్వంలో దక్షిణ మైసూరుకు చాలా మంది వలస వచ్చారు. ఇక ఎక్కడ దక్షిణ భారతదేశం అంటే శ్రావణ బెళగొళ కర్ణాటక వచ్చారు. అయితే మిగతా వారు అంటే స్థూలభద్ర నాయకత్వంలో మగధలోనే ఉండిపోయారు. వాళ్ళు మాత్రం మగధలోనే ఉన్నారు. అయితే కరువు తరువాత భద్రబాహు మగధకు రావడము, వస్త్రధారణ విషయంలో ఇలా ఇద్దరి మధ్య చీలిక అనేది ఏర్పడింది. ఈ వస్త్రధారణ విషయంలో చీలిక అనేది ఏర్పడింది. అందుకే భద్రబాహు దిగంబరులు, స్థూలభద్ర వచ్చేసి శ్వేతాంబరులుగా విడిపోయారు. ఓకే, ఇక మళ్ళీ జైనంలో చీలిక ఏర్పడింది. మళ్ళీ కొంతకాలం తర్వాత శ్వేతాంబరుల నుండి తేర పంతీలు వచ్చారమ్మా. శ్వేతాంబరుల నుండి తేర పంతీలు వచ్చారు. అలాగే దిగంబరుల నుండి సమయాలు వచ్చారు, సమయాలు వచ్చారు. ఓకే, ఇది అలాగే వీరు విగ్రహారాధనను పూర్తిగా త్యజించారు. తేరపంతీలు తర్వాత సమయాలు విగ్రహారాధనను పూర్తిగా త్యజించారు. ఓకే, ఇక రెండవ జైన పరిషత్తు ఐదు వందల పన్నెండు ఏడీలో జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎక్కడ? వల్లభి గుజరాత్ అమ్మా. వల్లభి గుజరాత్. గుజరాత్ ప్రాచీన నామం సౌరాష్ట్ర అమ్మ. అప్పుడప్పుడు అడుగుతుంటాడు చూసుకోండి. సౌరాష్ట్ర గుజరాత్ యొక్క ప్రాచీన నామం. సో నిర్వహణ మైత్రిక వంశం వాళ్ళు. దీనికి అధ్యక్షుడు ఎవరు? దేవర్ధ శ్రవణుడు. దేవర్ధి శ్రవణుడు. ఓకే, ఇక దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గంధర్వ అనే పవిత్ర గ్రంథాలను సేకరించడం. గంధర్వ అనే పవిత్ర గ్రంథాలను సేకరించారు. ఇక ఇలా ఒక శాఖ వచ్చింది మనకు, యాపనీయ శాఖ. ఈ యాపనీయ శాఖకు మరొక పేరు ఏంటంటే గోప్యులు అంటారు. ఏమంటాము? గోప్యులు అంటారు. ఇక్కడ శ్వేతాంబర దిగంబర మధ్య సమన్వయం చేయడానికి వచ్చిన శాఖనే ఈ యాపనీయ శాఖ కృషి చేసింది. ఓకే, సో శ్వేతాంబర దిగ శ్వేతాంబర దిగంబర మధ్య సమన్వయానికి కృషి చేసింది ఈ శాఖ. ఇక వర్జ్యం చూసే సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టిన శాఖ యాపనీయ శాఖ. వర్జ్యం చూసే సాంప్రదాయం ప్రవేశపెట్టింది. అయితే ఈ శాఖ యొక్క లక్షణాలు ఏంటి? తాంత్రిక విద్య, తాంత్రిక విద్య, యక్షిణి ఆరాధన. తాంత్రిక విద్య, యక్షిణి ఆరాధన. సింపుల్ గా అమ్మా యాపనీయ శాఖ అనేది గుర్తుపెట్టుకో. ఇక జైనమత యొక్క ప్రామాణిక అంగాలు అప్పుడప్పుడు అడుగుతుంటాడు అమ్మా. ప్రామాణిక గ్రంథాలు పన్నెండు అంగాలు, పన్నెండు అంగాలు, అంగాలు రాయాలమ్మా. పన్నెండు అంగాలు. ఈ అంగాలు చూడమ్మా, ఈ అంగాలు అర్ధమాగది ప్రాకృత భాషలో ఉన్నాయి. మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్ మా. వర్ధమాన మహావీరుడు అర్ధమాగది భాషలో బోధించాడు. గౌతమ బుద్ధుడు పాలీ భాషలో బోధించాడు. మనకు ఎక్కువసార్లు అడిగే క్వశ్చన్ హిస్టరీలో. గౌతమ బుద్ధుడు పాలీ భాష, ఆ పాలీ భాషకు ఏది ప్రాచీన హోదా వచ్చింది లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగులో. ఓకే, కాబట్టి చూసుకోండి. ఇక్కడ వర్ధమాన మహావీరుడు అర్ధమాగది భాషలో బోధించాడు, జైన మత భాష. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ జైన సాహిత్యంలో ద్వాదశాంగాలు అంటారమ్మా. జైనం యొక్క సాహిత్యంలో ద్వాదశాంగాలు అంటారు. ఇక జైన వేదాంతంలో శాద శాద్వాదము అంటారు. ఏమంటాము? శాద్వాదము. ఓకే, ఇక భద్రబాహు యొక్క రచన జైన కల్ప సూత్రాలు. భద్రబాహు యొక్క రచన ఏంటి? జైన కల్ప సూత్రాలు. ఇక కొండ కుందాచార్యుడు వెరీ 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 ఇంపార్టెంట్.
తెలుగు రాష్ట్రాలలో లేదా ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి జైన మత గురువు ఎవరంటే కొండ కుందాచార్యుడు. ఇతను అనంతపురంలోని కోనగండ్ల అనే గ్రామంలో జన్మించాడు. కొండ కుందాచార్యుడు అనంతపురంలోని కోనగండ్ల అనే గ్రామంలో జన్మించాడు. సో ఈయన యొక్క రచన ఏంటంటే సమయసారం. వెరీ వెరీ ఇంపార్టెంట్ మా మనకు. ఇటు తెలంగాణ ఎగ్జామ్స్ అడుగుతాడు, ప్లస్ ఏపీ ఎగ్జామ్లో కూడా అడుగుతాడు. జైన మత గురువు ఆంధ్రలో మొదటి జైన మత గురువు కొండ కుందాచార్యులు. ఆంధ్రలో మొదటి బౌద్ధ మత గురువు ఎవరు? ఆచార్య నాగార్జునుడు. గుర్తుపెట్టుకోండి, remember this points. Okay, next హేమచంద్రుడు. ఈ హేమచంద్రుడు రాసింది ఏంటంటే పరిశిష్ట పర్వన్ సంస్కృత గ్రంథం. వెరీ వెరీ ఇంపార్టెంట్, పరిశిష్ట పర్వన్ సంస్కృత గ్రంథము. ఓకే, ఇక ప్రాకృత భాష మొదటి జైన మత గ్రంథం ఏదంటే యతి వృషభ. ప్రాకృత భాషలో మొట్టమొదటి జైన మత గ్రంథము యతి వృషభ. ఓకే, సో గోమఠేశ్వర విగ్రహం వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ బాహుబలి గోమఠేశ్వర విగ్రహము ఏంటి? బాహుబలి బాహుబలి గోమఠేశ్వర విగ్రహము. ఇది శ్రావణ బెలుగులో చేశారు. ఎవరు? రాచమల్లు గంగరాజు యొక్క మంత్రి చాముండరాయుడు ఎప్పుడు తొమ్మిది వందల ఎనభై నాలుగు ఏడులో చేశాడు. అంటే ఎలా చేశాడంటే మొట్టమొదట ఈ జ ఈ గ్రంథ గోమఠేశ్వర స్టాచ్యూను విగ్రహంను బోధనలో, నిజామాబాద్లోని బోధనలో అడవులలో వేశారు. ఆ అడవులలో అప్పుడు దొంగలు ఎత్తుకుపోయినారు. మళ్ళీ అటువంటి విగ్రహమే కావాలనే ఉద్దేశంతో ఈసారి ఈ అడవులలో కాకుండా ఏకంగా శ్రావణ బెలుగుల కర్ణాటకలో వేశాడు. అంటే అప్పుడప్పుడు అడుగుతుంటాడు, ఈ శ్రావణ బెలుగులలో బాహుబలి గోమఠేశ్వర విగ్రహము బేసేదంటే బోధనలోని ఏది స్టాచ్యూ. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. ఇక ఇది ఏ ఏ మతకు సంబంధించింది అంటే జైన మతానికి సంబంధించింది దిగంబర విగ్రహము. జైన మతము దిగంబర విగ్రహము అని గుర్తుపెట్టుకో. ఇక ఖారవేలుడు వెరీ వెరీ ఇంపార్టెంట్ మా, కళింగ ఖారవేలుడు అంటారు. ఈయన వేసిన శాసనము హాతిగుంఫ శాసనం. ఇది ఒరిస్సాలోని ఉదయగిరి గుహలలో ఉంది. ఒరిస్సాలోని ఉదయగిరి గుహలలో ఉంది. సో చూడండి. ఓకే, ఇది మనకు జైన మతం గురించి సింపుల్ గా వెరీ వెరీ ఇంపార్టెంట్ మా. ఎక్కువ వీడియోస్ లేకుండా తక్కువ నిడివిలో అన్ని పాయింట్స్ దాదాపుగా కవర్ చేయడం అనేది జరిగింది. SubhanGkworld ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకొని ఎక్కువ శాతం మార్కులు సాధించాలని కోరుకుంటున్నాం. అయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అయితే మీకు చిన్న వీడియో, ప్రతి ఒక్క చిన్న వీడియో కూడా ఒకటి లేదా రెండు మార్కులు తెచ్చే విధంగా మీకు చేయడం అనేది జరుగుతుంది. Okay, thank you, all the best.